Hey guys, welcome back to our channel Guys, ఈరోజు వీడియో ఏందనుకుంటున్నారా?
Khadeer Dudekula.
అన్న.
ఆడు వచ్చాడంటే పెద్ద తలనొప్పరా, వచ్చేసాడు రాడు.
ఏంటన్నా Prank చేస్తా ఉంటావు? ఒక్కసారి గేమ్ ఆడన్నా.
గేమా?
ఏ గేమ్ రా?
ఏ గేమ్?
అప్పుడు మొన్న మీకు ఒక యూట్యూబ్ లో వీడియో చూపించాలా, ఆ గేమ్ ఆడతాం.
సరే. సో గైస్, వీడు చెప్పిన గేమ్ ఏదో కాదు, కళ్ళకు గంతలు కట్టి ఒక రూమ్ లో ఉంచి ఇట్లా బెల్ట్తో, అంటే వీళ్ళు దెబ్బలు తట్టుకోలేరు కాబట్టి దీంతో కొడదాం. ఇది కడదాం.
సో ఫస్ట్ ఎవరు కట్టుకుంటారో, ఎవరు కట్టుకోరో అన్ని ఎలా తెలుద్దాం? టాస్ వేద్దామా లేదంటే పంటలు వేద్దామా?
పంటలు వేద్దామా, టాస్ వేద్దామా, ఎట్టా?
టాస్. ఆహా, బాటిల్ తీసుకుని ఇట్లా తిప్పి చూస్తాం, ట్రూత్ అండ్ డేర్ చేస్తాం కదా అలా. టాస్.
సర్లే, బాటిల్ తీసుకో.
బాటిల్ తీసుకో.
నించోండి అయితే, రౌండ్ నించోండి.
రౌండ్ నించోండి రా.
రౌండ్ నించోండి.
ఫోనక్కో.
రౌండ్ నించోండి.
ఈ బాటిల్ ఇప్పుడు తిప్పుతా, ఎవరికెళ్ళి ఆగితే
మూత పై
మూతకెళ్ళి ఎవరి వైపు ఇటు ఇటు ఆగింది అనుకో వాడి తొత్తు, ఇటు ఆగితే ఇటు తొత్తు, సరేనా? తిప్పుతా.
కాదు, తత్తు అది.
నా దగ్గర నర్సరీ.
ఎవరికి లేదు.
ఎవరికి రాలేదు. Oh shit.
ఒకటి. ఫైవ్. వీడైతే ఫస్ట్ మనకు ఫస్ట్ ఈడే.
కర్చీఫ్ పట్టుకునే
కర్చీఫ్ పట్టుకుంటే ఈడే.
ఇక మొదలెడదామా?
ఇంకెందుకు ఆలస్యం, కట్టేద్దాం. ఇలా కడితే కానొస్తుంది.
ఒక టూ స్టెప్స్ ఫోల్డ్ చేయి. చాలు, సరిపోద్ది.
మన దరిద్రం ఏంటంటే ఏదో స్టార్ట్ చేద్దాం అన్నప్పుడే కరెంటు పోద్ది.
This is my దరిద్రం.
దరిద్రం.
నల్లగా అయిపోద్ది మాస్క్.
ఇవన్నీ?
నల్లగా అయిపోద్ది మాస్క్.
ఎత్తరు.
నాలుగా? ఇవన్నీ?
ఐదు. ఇదన్నీ? ఇదన్నీ?
గుడ్డిస్తున్నా.
ఇదన్నీ?
దేరే పకడ్.
చేతిలో పట్టుకో.
हाँ, देख ले, यहाँ सो भी है, ये काटा वो, ఓహో సనక్కో.
ఆ,
ఇక్కడ మంచాలు అన్నీ ఉండే చూసుకో, సరేనా?
తిప్పుతాం, వదిలేస్తాం.
రే, మీకు ఎవరికైనా టబాల్ టచ్ అయిందా వాడే తొత్తు. ఎవరు లాస్ట్ మిగులుతాడో వానికి 100 రూపీస్. ఎవరు లాస్ట్ మిగులుతాడో, సరేనా? రెడీ?
ఈ టబ్బు తీయాడుందో ఇది.
టబ్ అంటది, టబ్ అంటది ఇద్దాం.
దారి కూడా
మీరు ఈ రూమే, పక్క రూమ్ లేదు, ఈ రూమే, సరేనా? డోర్ వేసేరా, వీళ్ళు పక్క రూమ్ పోతారు.
Ready ready, 1 2. అట కాదు, దాక్కోకూడదు.
దాక్కోకూడదు.
వానికి తగలకుండా తిరగాల మీరు.
అంతే.
వానికి వాడు ఇటు అంటుంటే తగలకుండా తిరగాల. 1 2
3 go.
3.
First.
First.
ఒరే, కొంచెం అట్లా ఉంటే మంచిగా అయ్యేది. ఏమన్నా నా లక్ ఫస్ట్ అవుతుంది.
ముందుకు రా.
ఇప్పుడు 100 రూపీస్ పైన నా చేతిలో.
ఆ రూమ్ లో తీసుకోపోయి కట్టుకో చెప్తా. వాడిని ఆ రూమ్ లో తీసుకోపోయి కట్టుకో. మనకి ఆ రూమ్ లో తీసుకోపోయి కట్టు, నేను చెప్తా.
బయటికి తీసుకోవాలి.
నై నై నై, బయటి బయటి మేము ప్లాన్ వేసుకుంటాం. వాడు అటు కొడుతుంటాడు సన్న, మీరు వెనక నుంచి పోయి ఇప్పుడు ఈడు ఇట దిగాదాం, ఇడు ఇడు ఇదో ఇటు పోతుండ అనుకో కళ్ళు మూసుకొని, మీరు ఇటు వచ్చి ఎమ్మడే ఇట కొట్టి దాగేది దాబెట్టు. సరేనా? గట్టిగా చిన్న కొట్టండి సరేనా?
చిన్న కొట్టినప్పుడు వాడు వెనక్కి కొట్టినప్పుడల్లా మీరు కింద కూర్చోండి.
కూర్చోండి, తప్పించుకోండి సరేనా? రెడీ వస్తుండు, దాపెట్టుకోండి. మాదేద్దాం రా.
తెలుగులో మాట్లాడు.
రాను రానంటూనే సిన్నదో సిన్నదో.
నువ్వు
ఎక్కడున్నారు?
కొడో కొడో 1 మినిట్ రా, ఆగు. రెడీ, తిరుగు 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 తిరుగు.
గిరగిర తిరుగు బొంగరమా, తిరుగు తిరుగు బొంగరమా, గిరగిర తిరుగు.
తిరుగు తిరుగు తిరుగు. అమ్మా, నేను తిప్పలే ఇంకా. అమ్మా ఇటు చూడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్.
ఎక్కడున్నారు?
కొడో తిరుగు, ఆగు, నేను రెడీ చెప్పలేక. కొడో అమ్ముతూ మరి రెడీ చెప్పాలి నేను.
స్టార్ట్.
ఆగు.
ఎక్కడి దొంగలు అక్కడే గప్చుప్ సాంబార్ బుడ్డి.
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా, జర టేసను సందుకాడ ఎయ్యిరా. అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా.
అవుట్.
అవుట్. తగిలింది తగిలింది, అవుట్ అవుట్ అవుట్.
అరే ఎయ్యిరా నా బాబా ఎయ్యిరా, జర టేసను సందుకాడ ఎయ్యిరా. అరే ఎయ్యిరా నా
వాడు అవుట్ రా, కొడుతున్నాడు. వాడు అవుట్.
ఏ, ఇది మీ ఇద్దరు కలిసి తిప్పండి.
అసలు
నేను బయటికి పిలుచుకొని కడతా. ఆ, మైక్.
గట్టిగా కొడుతున్నాడు గైస్ వీడు. చెప్పినా కూడా.
అంత గట్టిగా కొట్టడం న్యాయంగా. గట్టిగా కొడుతుండు, గట్టిగా కొడుతుండు.
అమ్మ చెప్తా.
మీ నాయన చెప్పు.
డైరీ తెచ్చా. రే, నేను కట్టే లోపల మీరందరూ సెట్ చేసుకోండి, సరేనా? ఇది ఈడ పెట్టు, మీ ఇద్దరు దాపెట్టుకోండి.
అరే, రా.
నువ్వు నీకు తగిలిన నాటౌట్లే. కెమెరామ్యాన్.
లాస్ట్లో కెమెరామ్యాన్ని కట్టాలా?
రెడీ, మా వాడు వచ్చిండు.
రెడీ.
ఎక్కడ దొంగలు అక్కడనే గచ్చుప్.
సాంబార్ బుడ్డి.
పట్టుకోరా ఇది. మైక్ ఇచ్చిన మాట్లాడుతుండు. ఆ? ఆగు, నేను చెప్పాలా? నువ్వు కాదు. Go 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 go. Orange జామి. రెడీ. వాళ్ళే కెమెరామ్యాన్. బయటికి పోతుండు. ఇట్రా, ఎదురు రైట్.
నాకు అర్థమైంది. నేను ప్రేక్షకుణ్ణి. మీలో మీరు కొట్టుకుని చావండి, నన్ను ఎంటర్టైన్ చేయండి.
ఏ, BC, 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 BC. రే, కాళ్ళతో కొట్టాకు, చేతులతోనే కొట్టు, సరేనా? రారా, సారీ చెప్పు, సారీ చెప్పు.
సారీ.
రెడీ, మళ్ళీ రెడీ. కడే నేను చెప్తా, బోల్తాం. కొడు. డోర్ అంకల్ ఎవరు లేరుగా? ఆ, లేరు డోర్ అంకల్. అమ్మా.
క్యామా?
ఏ.
ఎవడు బయటికి పోలే. దా, ఆడు.
బీచ్.
<laughs> After a long పోరాటం.
ఆఫ్టర్ ఏ లాంగ్ పోరాటం.
మళ్ళీ అవుట్ అయ్యిండు.
సాధించాడు. ఇప్పుడు ఈయనకి నీ పగ మొత్తం ఈయన మీద చూపించాలి ఇప్పుడు నువ్వు.
ఇందాక తన్నిండు కదా.
కాలుతుందా నిండుగా? నేను రెడీ చేసుకొని వస్తా.
ఈయనే. ఓయ్.
Shut up your mouth. Once
నిన్ను కిడ్నాప్ చేయాలి ఈరోజు.
అరే.
పోలీస్ స్టేషన్
ఆపరేషన్ చేద్దాం అది. ఆపరేషన్ చేద్దాం.
పోరాటం పోరాటం.
వీడు ఎంత గట్టిగా కొడతాడో, ఇందాక బాగా కొట్టిండు చెప్పినా కూడా.
రెడీ? They పకడ్.
అయితే రాయుధం.
దీంతో కొట్టాలని ఆయుధం మామా. మళ్ళీ బాహుబలిని కట్టప్పలా సంపాకు. సరే పగలే.
తెరము.
రెడీ? నేను స్టార్ట్ చెప్పాలా, మీరు కాదు. చెప్పలేయాని తిరగాల. రెడీ?
స్టార్ట్.
ఆగు, నేను చెప్పాలా, నువ్వు కాదు.
చెప్పురా.
స్టార్ట్. వాడు ఎట్ట కొట్టిండంటే గాయస్, వాడు ఎట్ట కొట్టింది తెలుసా?
తగులుతుందిరా.
అరే ఇప్పటి నుంచి కొత్త రూల్ రా, గేమ్ లో ఇటు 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 తిప్పడానికి లేదు, ఎందుకంటే చిన్న రూమ్ కాబట్టి ఇట్లా తిప్పాకండి, ఇదో ఇటు ఉంటారుగా, ఇటు ఉన్నప్పుడు జస్ట్ ఇట్లా ఇట్లా కొట్టాలి అంతే, ఇటు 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 తిరగడానికి లేదు.
డైరెక్ట్ కొట్టండి.
సరేనా?
సరే, నేనే రెడీ చేసి ఇచ్చి నేనే కొట్టించుకున్నట్టయింది.
ఏ
ఈ అను స్మైలీ.
అబ్బో.
రేపు బెల్ట్ తీసానా?
ఇప్పుడు ఈడికి ఉంటది guys.
మా వెనక నుంచి ఎట్ట కొడతారో ఏమో మళ్ళీ, నాకేం అర్థం కావట్లేదు. ఫస్ట్ కానీ వాళ్ళని చూపిరా, ఏం పని చేస్తున్నారు చూపి ఇళ్ళల్లో.
గేమ్ అని చెప్పి వీళ్ళు వీళ్ళే కొట్టుకుంటున్నారు. ఏం మాట్లాడాలి?
అరే ఏం కనిపించట్లేదురా. చేతిలో ఆయుధం ఏది?
మామా.
ఏది? ఇదేనా?
రెండు మైకులు నీకే. నాకు గుర్తొస్తుంది, పోతున్నా.
పిల్లది.
ఒక నిమిషం, పిల్లదే.
రే కొట్టిండ్రంటే మామూలుగా ఉండదు చెప్తుండా.
రెడీ.
Okay okay okay. ఏయ్! రే గట్టి తగులుతుంది రే. గాయస్ వీళ్ళు గట్టి కొడుతున్నారు నన్ను.
ఏం కాదులే.
ఆ! ఆ! ఏ ఎవరికి తగిలింది? తగిలింది. ఎవర్రా వాడు? తగిలిందిరా. అమ్మా అరే గట్టిగా కొడుతున్నారా తల మీద ఎవడో. తలంతా జన్నంటుందిరా. రే తగిలినా కూడా చెప్పకుండా బాగా చెప్తున్నా. అమ్మో రే డేంజర్ ఉన్నా కాబట్టి చెప్పండి రా. అరే ఇదేందిరా ఇది? రే ఎవరెవరు కొడుతున్నారా? ఎంతమంది ఉన్నారా గేమ్? తగిలింది, తగిలిందిరా. రే మోసం ఆడద్దండిరా. ఏందిరా మంచం అన్నీ ఉంది ఏందిరా? అమ్మా. రే ఇంతసేపు రా?
ఇంత పగ ఉంటుందని తెలుసురా నాకు నీ మీనా. రే ఏందిరా వాడి చిన్న కొట్టను రా.
అస్సలకి తగ్గలే, అస్సలకి తగ్గలే.
రే నీ మీద మాత్రం మామూలు పగలేదు వాళ్ళకు. ఏమన్నావు వాళ్ళకు?
గైస్, మామూలు కొట్టట్లేదు, తల అంతా అవుట్ ఇదైపోయింది.
రే రే చిన్న మాట్లాడుకుందాం, ఇంకొంచెం గట్టి కొట్టండి.
అదురుతుంది ఇప్పుడు కూడా.
ఓకే.
ఓకే. Deal okay. ఈ మైకుతో వానికే పెట్టిద్దాం.
కారిపోతున్నాయి.
చిన్నగా కొడుతుంది ఇంకా.
చిన్న కొట్టు.
ఆ, తలకు తప్ప ఎవడన్నా కొట్టుకోండి సార్, తల అయితే ఇప్పటికి నొస్తుంది.
దాన్ని ఇంకా ఫోల్డ్ చేయరా, తగిలినోడికి ఏడు సార్లు జ్వరం రావాలి. ఇంత టైట్ చేస్తావంటే ఎవరికైనా తగిలిందంటే అబ్బా అనాల. రే రే చిన్న రా, కళ్ళు పోతాయి. రే రే కళ్ళు పోతాయి రే రే.
ఏనిరా?
తెలియదు, కనిపించట్లే అస్సలు అస్సలు. తలకు కొట్టాకంట్రా అంటే.
ఎన్ని?
ఏమో, నాలుగేమో.
నాలుగా?
ఏమో కాదు, కరెక్ట్ ఆన్సర్.
ఎన్ని?
రెండు.
కరెక్ట్ ఆన్సర్ కాదు.
వాడెవడు బాగా.
ఎన్ని?
ఐదు.
కానొచ్చింది.
ఎట్టరా తెలుదు.
ఎన్ని?
మూడు.
అబ్బా, ఎక్సలెంట్ ఎక్సలెంట్.
ఎన్ని?
ఐదు.
ఎన్ని?
నాలుగు.
కానొచ్చింది నిజంగా.
రెండు.
రెడీ.
మీ తాత గుడ్డ అంట, రెండు అంటే.
రెడీ. ఎక్కడ దొంగ లక్కనేగా పంపుతున్నా. అరే, మీరు ఎంత సౌండ్ చేసే కొద్దీ వాడు మిమ్మల్ని మీ సౌండ్ గెస్ చేసి వాడు వస్తాడు. మీరు ఎంత
అమ్మ, సౌండ్ చేయాలమ్మా ఇంకా.
మీరు ఎంత ఖర్చుకుంటే అంత ఉంటారు కన్నా. రెడీ. ఏ.
బే, పిల్లోస్కి తగిలినా కూడా ఒకటే.
లేదు, పిల్లో కాదు, బాడీ తగల. రెడీ.
ఏందిరా రే?
రా, రా.
స్టార్టా? రే, అవుట్. రే, అవుట్ రా, అవుట్ రా, అవుట్ రా. ఇది ఎవర్రా కొట్టేది? ఖచ్చితంగా పగ తీర్చుకుంటారా ఇప్పుడు? అమ్మో, ఈ ఆడబడితే ఆడబడుతున్నారు రే.
రే, అదేద్దాం.